నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనం చదువుకుందాం. నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసేదను. ప్రైజ్ దేవుని బిడ్డలారా, మీ అందరి జీవితంలో ఎటువంటి పోరాటాన్ని అనుభవిస్తున్నారు, ఎటువంటి శోధనలు, ఎటువంటి శ్రమలు, ఎటువంటి కష్టాల మధ్యలో నలిగిపోతున్నారు దేవుని పిల్లలారా, ఇవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ శత్రువులు. ఎందుకంటే మన మీద రోజు నిత్యం దాడి చేస్తూ మన జీవితాన్ని ఆశీర్వాదకరంగా వెళ్ళనీయకుండా ఇవన్నీ కూడా బ్రేక్ చేస్తూ ఉంటాయి కదండి. నీ యొక్క ఆశీర్వాదాన్ని అనుభవించకుండా అడ్డగిస్తున్న ప్రతి శత్రువుని ఎంత చక్కగా మెన్షన్ చేశాడు దేవుడు. సమస్త శత్రువులు, నీ సమస్త శత్రువుల్ని నేను ఎదుటి నుండి పారిపోయేటట్లు చేస్తాను అంటున్నాడు. దేవుడే తీసేస్తున్నాడు కనుక ధైర్యం తెచ్చుకున్నానా. ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని దేవునికి ఇచ్చినందుకు thank చెప్పు. నీ పరిస్థితులు మారబోతున్నందుకు ఆనందంతో సంతోషంతో దేవుణ్ణి కొనియాడు. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మరి మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక.